కార్యక్రమము ప్రారంభము ఇప్పుడు జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం చూసుకుంటే మన
आज महादेव की नगरी में
మార్కెట్ ఆవిష్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
कल्याण के इतने काम। शिव का अर्थ ही होता है, शिव का मतलब ही है कल्याण।
తదుపరి మన కదిరి నియోజకవర్గానికి సంబంధించి 44,981 మందికి గాను
इसलिए बैंकों ने इतना बड़ा अभियान चलाया है।
తదుపరి కింద
सपा वालों को मारू का न मारू? कोई मुझे बताए भाई, सामान्य बुद्धि से बताए, क्या आतंकवादियों को मारने के लिए भी क्या इंतजार करना चाहिए क्या? क्या उन्हें भागने का मौका देना था क्या? ये वही जुर्म है।
మనకు నేను 34 సంవత్సరాలు సర్వీస్ చేసినాను. అదేవిధంగా చాలా మంత్రుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పనిచేశాను. కానీ కదిరి నియోజకవర్గం సంబంధించి మన ఎమ్మెల్యే గారి యొక్క విశ్వసనీయత ఎట్లుంటుందంటే,
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రైతాంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది. కానీ ఎక్కడో చెప్పుకోవడంలో గతంలో ఉచిత విద్యుత్ పేరు మీద కొన్నిసార్లు కొద్దిగా మసకబారించినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మీరు ఒకసారి గమనిస్తే గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే రైతాంగం పట్ల ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ మాత్రం హేతుబద్ధత లేకుండా రాష్ట్ర విభజన జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేసి కలిసి ఉండాలని మనకేమో పాత పేరు మీద కొత్త రాష్ట్రాన్ని ఇచ్చి రాజధాని లేనటువంటి ప్రాంతంగా విభజిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి ఏర్పడినటువంటి రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం. గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం, మనం ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రోజున అనివార్యంగా రైతాంగాన్ని నుంచి వచ్చేటువంటి ఆదాయ వనరులే ప్రధాన ఆదాయ వనరుగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రం కూడా మన రాష్ట్రం అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వంలోనే రైతాంగం కోసం ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతకు మునుపు ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా యాంత్రీకరణ జరగాల వ్యవసాయంలో అని చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతు రథం పేరు మీద రైతాంగానికి ట్రాక్టర్లు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా అంతకు మునుపు కంబైన్డ్ స్టేట్ గా ఉన్నప్పుడు మన ప్రాంతవాసి వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారి హయాంలో నిరంతరం రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం క్యూ లైన్లలో కాసున్నటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు క్యూ లైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు ఎక్కకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.